గ- గత రెండు నెలలుగా పోలీస్ శాఖకు చాలా ప్రతిష్టాత్మకంగా జరిగిన ఈ ఎలక్షన్ ప్రాసెస్లో ఎంతో మా కానిస్టేబుల్ నుంచి హోంగార్డ్ కానించి ఎస్పీ వరకు ఎంతో శ్రమించి ప్రజలకు అన్ని లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏం లేకుండా ప్రశాంతంగా ఎలక్షన్ జరిగేలాగున అన్ని చర్యలు తీసుకోవడంలో ప్రజల యొక్క కృష్ణగిరి వెల్దుర్తి మండలం యొక్క ప్రజల యొక్క సహకారం అన్ని రకాలుగా మాకు అందించారు. దానికి ముందుగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మార్చి ఆ, మార్చి పదహారు నుంచి రేపు మే జూన్ నాలుగు వరకు కౌంటింగ్. ఇక్కడ ప్రాసెస్ అంతా ఎలక్షన్ కోడ్ ఉండింది. ఎలక్షన్ కోడ్లో నిష్పక్షపాతంగా పాతంగా పనిచేసి ఎవరికే కానీ వన్ సైడ్ చేయకుండా, లేకుంటే ఇబ్బంది కలిగకుండా, బయాస్డ్గా లేకుండా అన్ని రకాల సర్వీసులు మేము అందజేశామని చెప్పి మేము అనుకుంటున్నాము. ఎలక్షన్ మే- మే పదమూడున జరిగిన ఎలక్షన్లలో అన్ని రకాల సహాయ సహకారాలు ప్రజల నుంచి మాకు అందినాయి. అదేవిధంగా రేపు పొద్దున నాలుగో తేదీ కౌంటింగ్ ఉంది కాబట్టి జూన్ నాలుగున ఈ కౌంటింగ్ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా మేము అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నాము. అన్ని విలేజ్లు తిరిగి కౌన్సిలింగ్ చేయడం కానీ, కార్డినల్ సెర్చ్ చేయడం కానీ, ఎస్ఎస్బి దళాలు వస్తే రూట్ మార్చ్ చేయడం కానీ, ఆ, కా- అన్ని రకాలుగా మేము పికెట్లు ఏర్పాటు చేసుకోవడము, మొ- మొబైల్ పార్టీలు పెట్టుకోవడము అన్ని రకాలు జరిగినాయి. కాకపోతే విజయోత్సవాలు అని అంటూ తాగి కానీ, ఇంకొక విధంగా కానీ క్రాకర్స్ పేల్చడం కానీ, డప్పులు పెట్టడము, డీజేలు పెట్టడం కానీ అటన్నీ నిషేధము. సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ ఉంది, that one forty four section ఉంది కాబట్టి పోలీసు వారి యొక్క సూచనలు తూచా తప్పకుండా పాటించి కామన్ పబ్లిక్ యొక్క ప్రశాంతమైన జీవితాన్ని ఎవ్వరూ డిస్టర్బ్ చేయకూడదని చెప్పి ఈ సందర్భంగా ఒకరు ఉన్న అల్లరి మూకలకు నేను హెచ్చరిస్తున్నాను. ఈ సందర్భంగా ప్రజలు ఎవరు గెలిచినా స్పోర్టివ్గా తీసుకొని, ఆ, తప్పదు, లైఫ్ అనేది మళ్ళీ ముందుకు పోవాలి కాబట్టి ఆ విధంగా గొడవలు చేసుకొని దెబ్బలు తిన్నోడు బాధపడుకుంటూ కొట్టినోడు జైలుకు పోవడం వల్ల ఎవరికి సంతోషం ఉండదు. ఎవరి యొక్క ప్రజాశాంతి అనేది భంగం కలగకుండా ప్రజలు అందరి సహకారం కావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వెల్దుర్తి సీఐ సురేష్ కుమార్ రెడ్డి.